గోధుమ పిండితో చేసుకునే రెసిపీ పిల్లలు ఇష్టంగా తింటారు. ఆవిరి మీద ఉడికిస్తాం కాబట్టి హెల్తీ. దీనిలో మైదా మాత్రం యూస్ చేయట్లేదు. మనకి నచ్చిన వెజిటబుల్స్ తీసుకోవాలి. మెయిన్గా అయితే క్యాప్సికమ్ మాత్రం ఉండాలి. వెజిటబుల్స్ అన్ని కట్ చేసేసుకోవాలి. క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇంకెందుకు, రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము. ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు గోధుమ పిండి వేసుకుని రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఒకసారి కలిపేసుకుని విస్కర్తో కానీ చేత్తో కానీ కలుపుకోవచ్చు. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీకి కలుపుకుంటాం కదా, ఆ విధంగా పిండి కలుపుకుంటే సరిపోద్ది. గోధుమ పిండి ప్లేస్లో మైదా కావాలి అనుకుంటే మైదా కూడా వేసుకోవచ్చు. ముద్దలా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసి పైనుంచి ఈ విధంగా స్మూత్గా మర్దన చేసుకుంటూ కలుపుకోవాలి. మూత పెట్టి పది నిమిషాలు రెస్ట్ ఇచ్చేద్దాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోద్ది. అల్లం కట్ చేసుకుని వేసుకున్నా పర్వాలేదు, ఇలా తురుము అయితే కలిసిపోతుంది కాబట్టి అల్లము వెల్లుల్లి కూడా ఈ విధంగా తురిమాను. ఇవి రెండు కలిపి ఒక స్పూన్ వరకు వచ్చింది. ఈ ఆయిల్లో వేసేసుకుని కొంచెం లైట్గా ఫ్రై అయితే చాలు. వెంటనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకోవాలి. వీటిని కొంచెం టాస్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్, క్యారెట్ తురుము కూడా వేసేసుకోవాలి. వెజిటబుల్స్ మనకి నచ్చినవి వేసుకోవచ్చు. క్యాప్సికమ్ ఆలుతో చేసుకోవచ్చు, లేదు అంటే క్యాప్సికము ఆనియన్తో కూడా చేసుకోవచ్చు. ఒక స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. పిండిలో ఆల్రెడీ వేసాం కాబట్టి ఈ కర్రీకి సరిపడా వేస్తే సరిపోద్ది. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే సరిపోద్ది. ఈ విధంగా మగ్గిన తర్వాత కూరగాయ ముక్కలన్నీ ఫైనల్గా కొత్తిమీర వేసి కలిపేసి పక్కన పెట్టుకోవాలి. గోధుమ పిండి ముందే కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పిండిని చిన్న చిన్న బిళ్ళల్లాగా వచ్చేలాగా చిన్న చిన్న ముద్దలు తీసుకోవాలి. ఇలా బాల్స్ అన్నీ రెడీ చేసుకుని ముందే పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది చేసేటప్పుడు. పిండి అంటుకోకుండా పిండి చల్లేసుకుని ఈ విధంగా రోల్ చేసేసుకోవాలి. ఇవి చిన్న చిన్నగా చేసుకోవాలన్నమాట. మనం పిండి తీసుకునేటప్పుడే తక్కువ తీసుకున్నామంటే చిన్నగా వస్తాయి. ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదా కర్రీని, ఈ విధంగా ఒక స్పూన్ వరకు మధ్యలో వేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకోవాలి. చుట్టూ ప్రిల్స్ పెట్టుకుంటూ రావాలి. స్టార్టింగే దగ్గరికి తీసేసుకున్నామంటే షేప్ పాడైపోతుంది. ఈ విధంగా మిడిల్లోకి వచ్చేసరికి ఒక హోల్ వచ్చేలాగా ఈ విధంగా ప్రిల్స్ పెట్టుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది. మొత్తం ఈ విధంగా మూసేయడమే. ఇదిగోండి, చూడటానికి మోమోలా కనిపిస్తుంది కదా. ఈ విధంగా పాకెట్ అంతా రెడీ చేసుకుని ఇలా మిగతావి కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని వాటర్ పోసుకోవాలి. దీనిలో స్టాండ్ పెట్టి మూత పెట్టుకోవాలి. ఈ లోపల ప్లేట్కి, హోల్స్ ఉన్న ప్లేట్కి ఆయిల్ రాసుకుని, ఇక్కడ వాటర్ కూడా వేడెక్కడం స్టార్ట్ అయినాయి, ఆవిరి కూడా రావడం స్టార్ట్ అయింది. ఈ హోల్స్ ఉన్న ప్లేట్ పెట్టేసుకొని ఈ పాకెట్స్ పైనుండి పెట్టేసుకోవాలి. ఈ విధంగా పరిచేసుకుంటే సరిపోద్ది. దగ్గర దగ్గరగా ఎక్కువగా ఉన్నా కూడా పైన వేసుకోవచ్చు, ఇవేమి అతుక్కోవు. ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆవిరి మీద ఉడికించుకుంటే సరిపోద్ది. సిమ్లోనే పెట్టుకుని ఉడికించుకోవాలి. గోధుమ పిండి కదా, పిండి పచ్చిగా ఉంటుందేమోనని డౌట్ రావచ్చు. అది ఏమి ఉండదు, చాలా బాగుంటుంది టేస్ట్. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.